ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, బాబాగారు మనం ఏదైనా కొన్ని కార్యక్రమం తలపెట్టినప్పుడు ఎలా సహాయం చేస్తారు, ఎలా ఆ సహాయాన్ని మనం ఆశ్చర్యపోయేలా చేస్తారు అనేది సాయి భక్తులందరికీ అనుభవమే. మొన్న శిరిడి సాయి ధర్మ పరిరక్షణ సేవా సమితి అనే సంస్థను స్థాపించుకున్న తర్వాత గుంటూరులో విద్యానగర్లో ఉన్న బాబాగారి మందిరంలో మొదటి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. సమావేశంలో అనేక విషయాలు చర్చించుకున్న తర్వాత ఈనాడు సాయినాథుల వారి మీద అసత్య ప్రచారాలు చేస్తున్నటువంటి వారి మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా, వారిని కఠినంగా శిక్షించవలసిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ గారిని వేడుకోవడానికి వారిని ప్రార్థిస్తూ, రిక్వెస్ట్ చేస్తూ ఒక మెమోరాండం తయారు చేసి, ఒక అర్జీ తయారు చేసి మంగళగిరిలోని వారి ఆఫీస్కు వెళ్ళడం జరిగింది. మన సంస్థ ప్రధాన కార్యదర్శి గారు శ్రీ హరిహరరావు గారు వారికి తెలిసినటువంటి ఒక పోలీస్ ఆఫీసర్తో డీజీపీ గారిని కలిసేలాగా ఏర్పాట్లు చేసుకొని వెళ్ళడం జరిగింది. ఆదిపూడి గారు, ఆదిపూడి సాయిరాం గారు మరియు బాలాజీ గారు, నాగభూషణం గారు, నేను, ఇంకా మధుసాయి గారు, మధుసాయి రాలేదు, మరొకరు కూడా ఉన్నారు, మర్చిపోయాను. మేమందరం కలిసి డీజీపీ ఆఫీస్కి వెళ్ళాం. మనందరికీ తెలుసు డీజీపీ ఆఫీసు ఎంత స్ట్రిక్ట్గా ఉంటుంది, ఎంతమంది పోలీసు అధికారుల పర్యవేక్షణలో ఉంటుంది. అసలు ఆఫీస్ లోపలికి వెళ్ళాలంటేనే అందరికీ కుదరదు. అక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉండాలి, లేదా ఆల్రెడీగా ముందు పర్మిషన్ తీసుకొని ఉండాలి. సరే, అక్కడికి వెళ్ళిన తర్వాత మా హరిహరరావు గారు ఎవరితోటైతే సంప్రదించారో ఆ వ్యక్తి ఫోన్ కాల్ తగలలేదు. మరొక వ్యక్తితో ఫోన్ చేసి అడిగితే ముందు అపాయింట్మెంట్ లేకుండా లోపలికి పంపరండి, కష్టం, అని చెప్పారు. అప్పుడు మరి ఎలాగ కనీసం మేము తీసుకొచ్చిన అర్జీని అక్కడ ఉన్న ఉన్నతాధికారులకు ఎవరికైనా ఇచ్చే అవకాశం ఉంటే బాగుంటుంది కదా అని ఆ విషయం అడిగితే వారు మరి ఎలా చెప్పారో కానీ అటువంటి అవకాశం కూడా ఉండదు, మీరు వెళ్ళిపోయి తర్వాత రిజిస్టర్ పోస్ట్లో పంపించండి అని చెప్పారు. సరే, వచ్చిన పని పూర్తి కాలేదు అనుకుంటూ అందరం తిరుగు ప్రయాణం అవుదాం అనుకుంటున్నప్పుడు ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ అనుకుంటాను మమ్మల్ని అడిగాడు, ఏ పని మీద వచ్చారు, దేంటి, ఏం కావాలి అని. ఇలాగా డీజీపీ గారిని కలవడానికి వచ్చాం, పర్మిషన్ ఉందా అన్నారు. లేదండి, మేము తెచ్చిన ఈ యొక్క అర్జీని ఇచ్చిపోతే బాగుంటుంది అనుకుంటున్నాం, అలా అవకాశం ఉందా అంటే బాబాగారి దయ వల్ల రండి కూర్చోండి సార్, నేను ఒక 5 నిమిషాల్లో మీకు ఆ ఏర్పాటు చేస్తాను అంటే కూర్చున్నాం. ఒక 5 నిమిషాల్లో విచిత్రంగా మేము కూర్చున్న మా ఎదురుగా ఒక హెడ్ కానిస్టేబుల్ ర్యాంక్ అనుకుంటాను, ఆయన కూర్చొని ఫోన్లో ఎవరితో మాట్లాడుతూ హలో సాయిరామ్ సార్ అన్నాడు. మాకు చాలా ఆనందం వేసింది. ఇది చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నా. అంటే మేము డీజీపీ గారి ఆఫీస్లో లోపలికి ఎలా వెళ్ళాలి అనుకుంటున్న సమయంలోనే మా ఎదురుగా ఒక పోలీస్ ఆఫీసర్ సాయిరామ్ సార్ అంటున్నాడంటే అతను సాయి భక్తుడు. ఇంకా మాకేంటి ఇబ్బంది, ఖచ్చితంగా మా పని చాలా సులభంగా జరిగిపోతుంది అనే నమ్మకం మాకు కలిగింది. ఈ సందర్భంలో మరొక విషయం కూడా చెప్పుకోవాలి. ఇందుగలడందు లేడను సందేహం వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతికి చూచిన అందందే గలడు అని ఆనాడు ప్రహ్లాదుడు చెప్పిన శ్లోకం ప్రకారంగా, పద్యం ప్రకారంగా పోతన భాగవతంలో బాబాగారి భక్తులు ఇక్కడేంటి అక్కడేంటి అంతటా ఉన్నారు. ఒక మాటలో చెప్పాలంటే దేశాన్ని పరిపాలించే మోడీ గారు, అమిత్ షా గారే బాబాగారి భక్తులుగా ఉన్నారు. ఈ విషయాన్ని కూడా, ఈ యొక్క ఆశ్చర్యకరమైన విషయం, ఈ పని ఎలా జరుగుతుందా అని అనుకుంటూ ఉంటే మా ఎదురుగానే ఒక సాయి భక్తుణ్ణి, పోలీస్ ఆఫీసర్ని చూపించి మీ పని ఇబ్బంది లేదు, సులభంగా జరుగుతుంది. అది జరిగిన 2 నిమిషాల్లోనే మమ్మల్ని లోపలికి పంపించడం, మేము ఆ రిప్రజెంటేషను డీజీపీ ఆఫీసులో హాయిగా ప్రశాంతంగా ఇచ్చి రావడం జరిగింది. ఓం సాయిరామ్.